హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. మీరు చూస్తున్నారు MK Telugu vlogs. నేను ఇప్పుడే ట్యూషన్కి వెళ్ళేసి వచ్చిన ఫ్రెండ్స్. మా ట్యూషన్ సెంటర్లో ఏంటంటే స్కూల్లో మనము మార్నింగ్ స్టాండ్ అటెన్షన్ అని చెప్పి మనం కొన్ని శ్లోకాల్స్ చెప్పి జనగణమన పాడతాం కదా, అలా కాకుండా ట్యూషన్ సెంటర్స్లో ఏంటంటే కొంచెం వెరైటీగా మేము ఒక song క్రియేట్ చే ఆల్రెడీ ఉంది, మీకు కూడా తెలుసు. అదేందో పిల్లలు ఇప్పుడు పాడతారు, మీరు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్?
విజయం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం మాకు సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.